చాలామంది జియాలజీ స్టూడెంట్స్ మాకు ఎలాంటి అవకాశం ఇవ్వట్లేరు. ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా అనుభవం ఉందా, ఎక్స్పీరియన్స్ ఉందా, ఏదన్నా గ్రౌండ్ వాటర్ సర్వే చేయడంలో కావచ్చు, జిఐఎస్ నేర్చుకున్న అనుభవం ఉందా అని అడుగుతున్నారు అని అంటారు అని అంటున్నారు. ఈరోజు నా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు జాబ్ చేస్తున్నారు, కానీ గ్రౌండ్ వాటర్ జియాలజీ చేసి కూడా గ్రౌండ్ వాటర్ సర్వే లేక, చెప్పేవాళ్ళు లేక, క్యాంపస్లో చదువుతున్నప్పుడు సరైన ట్రైనింగ్ ఇచ్చే సమయం లేక కావచ్చు, కారణాలు ఏమైనా వాళ్ళకి అవకాశం అనేది ఎవరు ఇవ్వలేదు. అందువల్ల సార్ యూట్యూబ్లో నా వీడియోలు చూసారు, వాళ్ళకు ఇన్స్పైరింగ్గా అనిపించిందంట. సరే సార్ దగ్గర వర్క్ నేర్చుకుందామని చెప్పి చాలా రోజుల నుంచి, సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు. వచ్చి సార్ నేర్చుకుంటే బాగుంటుందని అన్నారు, నా దగ్గర జాయిన్ అయిపోయారు. ఇట్లా చెప్తున్న వాళ్ళకి ఎట్లా అంటే బేసిక్స్ అనేవి ఎట్లా ఉంటుంది, భూమి లోపల క్రస్ట్, మాంటిల్, కోర్ అనేది ఎలా ఉంటుంది, మరి మనకు కనిపించని దాని మీద పరిశోధనలు చేసి ఒక రైతు మనల్ని నమ్మి పిలిచినప్పుడు మనకు అందుబాటులో ఉన్న సైన్స్ని, టెక్నాలజీని, మన జియాలజీ నాలెడ్జ్ని ఉపయోగించి ఎక్కడ వాటర్ వస్తుంది, ఎక్కడ వాటర్ నిల్వలు ఎక్కువగా ఉన్నాయి, అక్విఫర్ జోన్ ఏంది, అక్విఫర్ ఏంటి, అక్విక్లూడ్ ఏంటి, అక్విటార్డ్ ఏంటి, అక్విఫ్యూజ్ ఏంది, ఎంత లోతులో ఉంది, బండ ఉందా, మరి బండ కింద లేయర్స్ ఉన్నాయా, ఫ్రాక్చర్స్ ఉన్నాయా, వాటర్ని కలిగి ఉన్నాయా లేకపోతే వాటర్ని కలగకుండా ఉన్నాయా ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలంటే మన జియాలజిస్ట్ని మీరు సంప్రదించినట్లయితే వాళ్ళు మీ భూమిలో భూభౌతిక పరీక్షలు నిర్వహించి సరైన పాయింట్ని ఇస్తందుకు, ఒక ఫిజిబుల్ పాయింట్ని, మంచి ఈల్డ్ని కలిగి ఉన్న పాయింట్ని ఇవ్వడానికి ప్రయత్నం చేసే ఎంత పరిశోధననే మనం భూగర్భ జల సర్వేగా చెప్పొచ్చు. అయితే ఎక్కువగా అక్విఫర్స్ ఉన్న దగ్గర వాటర్ వస్తుంది. సెడిమెంటరీ రాక్స్ అంటే అవి అవక్షేప శిలలు. అవక్షేప శిలలు అంటే ఎక్కడి నుంచో ఒక పేరెంట్ మెటీరియల్ కొట్టుకొచ్చి నది నదుల దగ్గర అక్కడ డిపాజిట్ అయితే లేయర్ బై లేయర్ ఉంటాయి కాబట్టి లిథిఫికేషన్ ప్రాసెస్ అంటారు దాన్ని. అక్కడ అంత కంపాక్షన్ కరెక్ట్గా ఉండదు, డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి వాటర్ జోన్ ఇసుక రాయి, ఇసుక అనేది ఎక్కువగా గ్రావెల్స్ ఉంటాయి కాబట్టి శాండ్ ఉంటుంది. శాండ్ నుంచి శాండ్ రేణువులు అన్నీ కలిపి, ఇసుక రేణువులు అన్నీ కలిపి గట్టి పడడం వలన ఇసుక రాయి ఏర్పడుతుంది. దాన్ని శాండ్ స్టోన్ అంటాం. దానికి పొరాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, పర్మబిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి శాండ్ స్టోన్ ఏరియాలో వాటర్ ఎక్కువగా పడుతుంటాయి. మరి అక్విఫ్యూజ్, అక్విఫ్యూజ్ అంటే మనం నిలబడం కదా, ఈ డైక్ని కూడా అక్విఫ్యూజ్గా చెప్పవచ్చు. మరి అక్విఫ్యూజ్ అంటే పొరాసిటీ ఉంటుంది, దీని మీద నీళ్ళు పోసినాం అనుకోండి, నీళ్ళు తీసుకో, నీళ్ళు. సో దీన్ని అక్విఫ్యూజ్గా చెప్పవచ్చు, గ్రనైట్ని దీన్ని. మరి ఇలాంటి ప్రదేశాలు ఉన్నట్టు భువనగిరి ఉంది. భువనగిరి ఏరియాలో ఎక్కడ బోర్లు వేసినా, నల్గొండ జిల్లాలో దేవరకొండ ఏరియాలో బోర్లు వేస్తే చాలామంది వందల బోర్లు వేసి ఈ సంవత్సరం వందల బోర్లు వేశారు, చాలా వరకు ఫెయిల్ అయినాయి. మన నడిగూడెం విలేజ్కి వెళ్ళాను, అక్కడ సూర్యాపేట జిల్లా.
అక్కడ మూడు వందల బోర్లు వేసారంట. మూడు వందల బోర్లు వేస్తే ఓన్లీ యాభై బోర్లు మాత్రమే సక్సెస్ అయినాయి. ఐదు ఎకరాలు ఉన్న వ్యక్తి ఏమో ఐదు బోర్లు వేసుకుంటే రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు మినిమం రెండు బోర్లు వేసి ఫెయిల్ అయినాయి. సార్ ఇట్లా ఉంది పరిస్థితి అని అన్నారు. అంటే అక్కడ ఏంటంటే షాలో డెప్త్ మాత్రమే పడుతుంది. త్రిపురారం, దామరచర్ల ఏరియాలో తక్కువ లోతులో వాటర్ పడుతుంటాయి, కాంటాక్ట్ జోన్స్ ఉంటాయి, గ్రనైట్ ఈ డైక్తో కూడినవి. సో ఇలాంటి ప్రదేశాలు మరి ఎట్లా చేయగలరు? మరి మామూలుగా శాస్త్రీయ పద్ధతుల్ని కాకుండా డౌజింగ్ మెథడ్ని వాడి డ్రిల్ చేస్తే భూమి లోపల వాటర్ ఎక్కడైనా ఉంటుంది, వాటర్ లేదు అనేది ఉండదు. కాకపోతే ఎక్కువ ఎక్కువ ఎక్కడ ఉంటుంది, తక్కువ ఎక్కడ ఉంటుంది అనే విషయాన్ని మనం గమనిస్తే చూడండి ఇక్కడ స్ట్రక్చర్ చూస్తారు కదా, డిస్టర్బెన్స్ అయింది మొత్తం. డౌజింగ్ పెట్టి డౌజర్స్ పెట్టి డిస్టర్బ్ చేశారు దీన్ని. ఇలాంటి క్రాక్స్ ఏర్పడాయి అంటే న్యాచురల్ ఏర్పడ్డాయి కానీ దాని మీద ఉన్న మెటీరియల్ అంతా తీసేశారు. ఇవి వీటిని ఆర్జెంటలు ఉన్నాయి కదా, అలాంటి ప్రదేశాలు మనం బోర్ వేసినప్పుడు బండ ఉన్నా సరే వాటర్ నిల్వలు సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. న్యాచురల్గా జరిగే ప్రాసెస్ కాబట్టి వాటర్ పడితే నల్లరేగడి పడితే మస్తు పడుతున్నాయి నీళ్ళు. సో కాబట్టి రైతులందరూ సైన్స్ని నమ్మి సైన్స్ వైపు అడుగులు వేస్తూ మీ అదృష్టానికి ఒక ఓపెనింగ్ ఇచ్చుకుంటారని కోరుకుంటూ మీ సుమన్ Geologist. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. జియాలజీ చదువుకున్న వాళ్ళు బాయ్స్ అయినా గర్ల్స్ అయినా చదువుకోవచ్చు, మంచి అవకాశాలు ఉంటాయి. అమెరికా వెళ్ళొచ్చు, వేరే దేశాలలో. ఇప్పుడు ఉదాహరణకి Geologist అంటే ఓన్లీ నీళ్లు చూసే వాళ్ళు మాత్రమే కాదు, మనం వాడుతున్న ప్రతి వస్తువు ఏదైనా పెట్రోల్, డీజిల్, గ్యాస్, బంగారం, వెండి, వజ్రాలు ఇవన్నీ చూసేది, కనిపెట్టేది Geologist మాత్రమే. ఈ విషయం తెలియక జియాలజిస్టులు మాకు అవకాశం లేదు, ఎవరు ఇస్తలేరు అంటున్నారు. మీరు సబ్జెక్టు ఇంప్రూవ్ చేసుకొని ఎప్పుడైతే డిగ్రీలో జాయిన్ అవుతారో, ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు డిగ్రీలో, ఇప్పుడు డిగ్రీ నోటిఫికేషన్ పడింది ఈరోజే, దోస్త్ అనే అప్లికేషన్లో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి. డిగ్రీ జాయిన్ అవ్వాలి అనుకున్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీకు ఆన్లైన్ డేట్ ఇస్తారు. రోజు పేపర్ చూడండి, దాంట్లో ఎంపీజీ మ్యాథమెటిక్స్ చేసి మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తే ఎంపీజీలో జాయిన్ అవ్వండి. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, జియాలజీ, బైపీసీ అయితే బీజెడ్జీ ఉంటుంది, బాటనీ, జువాలజీ అండ్ జియాలజీ. ఇది భవన్స్ న్యూ సైన్స్ కాలేజీలో ఉంది, నారాయణగూడ శాంతి థియేటర్ పక్క పొంటి హైదరాబాద్లో. ఇంకోటి లక్డీకాపూల్ అవతల మాసబ్ ట్యాంక్ దగ్గర గోల్కొండ హోటల్ గల్లీలో ఉంటుంది. Saifabad P G college of science Saifabad అని ఉంటుంది, అక్కడ చాలా బాగుంటుంది. నేను కూడా పీజీ అక్కడే సైఫాబాద్ కాలేజీలోనే చేయడం చేయడం జరిగింది, అఫిలియేటెడ్ టు ఉస్మానియా యూనివర్సిటీ.
మీకేమైనా డౌట్లు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తానికి ప్రయత్నం చేస్తాను. జియాలజీ చేయండి, మంచి టీఎస్పిఎస్సి, ఏపీపీఎస్సి గేట్ రాసుకోవచ్చు, పిహెచ్డి పరిశోధన రంగం వైపు వెళ్ళొచ్చు. ఎన్జిఆర్ఐ ఉంది కదా మన హబ్సిగూడ పోయే రూట్లో, తార్నాక రూట్లో ఎన్జిఆర్ఐ నేషనల్ జియోగ్రఫికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ప్రాజెక్టు పడుతుంటాయి, చాలా ఉంటాయి. తెలియక అరే గ్రామీణ నేపథ్యం చేసిన వాళ్ళు భూమితో సంబంధం ఉంటుంది కానీ భూమి గురించి నేర్చుకోవాలన్న కుతూహలం ఉండి కూడా వేరే ఇష్టం లేని ఉద్యోగాలు చేసి ఇబ్బంది పడుతుంటారు. మీ సొంత కాళ్ళ మీద ఉండాలంటే జియాలజీ చేసుకోండి. ప్రైవేట్ గవర్నమెంట్ సెక్టర్లో మస్తు జాబులు ఉంటాయి, వేరే దేశాలకు కూడా వెళ్ళాలనుకున్న ఈజీగా సాధ్యపడుతుంది. కాబట్టి ప్రజలు, మీ పిల్లలు, స్టూడెంట్స్ ఎవరైతే జియాలజీ వైపు ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకున్న వాళ్ళు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఈ రంగాన్ని ఎంచుకొని ముందుకు సాగుతారని కోరుకుంటూ మీ సుమన్ Geologist. నా నెంబర్ తెలుసు కదా మీకు, seven six five nine zero nine five three zero. Thank you for more videos. Please subscribe my channel.